Good morning all of you. మనం ఈ వీడియోలో డే వన్లో చాప్టర్ త్రీలో అసలు ఇప్పటి వరకు మనం అన్ని ఎవాపరేటరు, తర్వాత కండెన్సరు, కంప్రెషరు ఏ సైజుకి ఎంత వాటేజ్ ఇవన్నీ తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తెలుసుకోపోయేది ఏంటంటే అసలు వాట్స్ అంటే ఇవన్నీ మీకు అవసరం లేదు, కానీ ఇవన్నీ తెలుసుకుంటే మంచిది ఫ్రెండ్స్. వాటేజ్ అంటే వాటేజ్ ఫస్ట్ది వాట్స్ అన్నమాట. వాట్స్ మనం ఏమనుకున్నాం, వన్ ట్వంటీ వాట్స్ అంటే ninety five to ninety five to one twenty watts అనేది మనకి plus or minus twenty percent అనుకున్నాం. ట్వంటీ పర్సెంట్ ఈ వాటేజ్ అంటే ఏంటి, నైంటీ ఫైవ్ what నుంచి వన్ ట్వంటీ what లోపు మనకి ఈ వన్ బై ఎయిట్ కంప్రెషన్ అనేది అంత వాటేజ్ తీసుకుంటుంది అనమాట. చెప్పుకున్నాం మనం బల్బులు ten watt, fifteen, forty watt అలా సేమ్ అలాగే ఇది నైంటీ ఫైవ్ నుంచి one twenty watt plus or minus twenty percent అనేది ఉంటుందని అనుకున్నాం. కొత్తది అంటే బాగున్న కదే కొత్త కంప్రెషర్ లోపల అన్నీ కూడా క్రాంకు, తర్వాత మన పిస్టన్ అన్నీ కూడా స్మూత్గా ఉంటాయి కాబట్టి ninety five to hundred watt తీసుకుంటుంది. ఆ తర్వాత కొద్ది కొద్దిగా మనకి లోడ్ అంటే ఏంటి, మనకి క్యాపిలరీ బ్లాక్ అయిపోవడం, తర్వాత మనకి స్ట్రైనర్ అంటే ఫిల్టర్ బ్లాకేజెస్ వేయటం వల్ల కొద్దిగా అటు ఇటుగా ఆ వాటేజ్ అనేది అంటే లోడ్ అనమాట, వాటేజ్ అనేది పెరుగుద్ది. మనకు ఆ వాటేజ్ పెరిగినప్పుడు మనకు అసలు వాటేజ్ పెరిగినప్పుడు ఎంత వాటేజ్ అనేది మనకు వస్తుంది అంటే వాటేజ్ అంటే వాటేజ్ని మనం యాంప్స్లోకి కన్వర్ట్ చేస్తాం. ఎందుకంటే మనం క్లాంప్ మీటర్ వాడతాం కాబట్టి యాంప్స్లోకి కన్వర్ట్ చేసుకుంటాం అనమాట. అంటే మనం అది ఎంత యాంపియర్ అంటే జీరో పాయింట్ ఫోర్ యాంపియరా లేకపోతే సిక్స్ యాంపియరా అనేది మనం చూసుకుంటాం. అంటే మనకి కూలింగ్ కెపాసిటీ ఉండకుండా ఏమవుద్ది, మనం ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం వయసులో ఉన్నప్పుడు ఏ పనైనా గట్టిగా చేయగలుగుతాం, ఏజ్ పెరిగే కొద్దీ మనం వీక్ అయిపోతాం. సేమ్ కంప్రెషన్ కూడా లోపల పిస్టన్ అనేది అంత టైట్గా అంటే పంపింగ్ చేయలేదు అనమాట, పంపింగ్ స్లో అవుద్ది. స్లో అయినప్పుడు ఏం చేస్తాం, కూలింగ్ తగ్గుద్ది కాబట్టి మనం ఇంకొంచెం గ్యాస్ అనేది ఒక పఫ్ ఎక్స్ట్రా వేస్తూ ఉంటాం అనమాట. అలా కొత్త దానికి పాత దానికి డిఫరెంట్ అలా వచ్చింది అనమాట. అయితే మనకి ఈ వాటేజ్ని ఈ వాటేజ్ని మనం ఏం చేయాలంటే కంపెనీ వాడు ఈ వాటేజ్ ఈ వాటేజ్ అసలు ఎలా వస్తుంది అంటే మనం ఈ వాటేజ్ని ఇప్పుడు ninety five to one twenty wattage అనుకున్నాం. Ninety five to one twenty watt అని ఎలా అనుకున్నామంటే మనకి దీన్ని ఇది కనుక్కోవాలంటే నెక్స్ట్ సెకండ్ది బీటీయు అనమాట. కంపెనీ వాడు మనకి ఒక బీటీయు అనేది ఒకటి మనకి ఇచ్చాడు అనమాట. బీటీయు అంటే ఏంటి, బీటీయు అంటే బ్రిటిష్ థర్మల్ యూనిట్స్ అనమాట. అంటే మనం వాటిలోకి కన్వర్ట్ చేసుకుంటే మనకి ఇది అనేది వచ్చింది అనమాట. బీటీయు అంటే British British thermal British thermal థర్మల్ యూనిట్ అనమాట, బ్రిటిష్ థర్మల్ యూనిట్స్. అది బీటీయూ అంటే బ్రిటిష్ థర్మల్ యూనిట్స్ అనమాట. ఆ యూనిట్స్ని అంటే మనకి ఆ బీటీయూ అంటే ఏంటి, మనకి ఆ వాటేజ్ అంటే ఈ కంప్రెషన్ అనేది ఒక్కో దానికి ఈ నెంబర్ అంటే మనం వన్ త్రీ ఫోర్ జీరో తీసుకున్నాం, దానికి బీటీయూ అనేది కంపెనీ వాడు ఒక పారామీటర్ ఇస్తాడనమాట. ఆ పారామీటర్ ఎలా ఇస్తాడంటే ఒక అంటే ఇది ఎన్ని ఎన్ని బీటీయూలు అంటే ఇది తిరిగే మనకి అంటే లీటర్స్లో మనకి తోడిద్ది. అంటే గాలిని మనం ఎప్పుడు కూడా హెయిర్ లేకపోతే రెఫ్రిజరెంట్ని కానీ మనం లీటర్స్లో తీసుకుంటాం. ఈ లీటర్స్లో తీసుకున్నప్పుడు అది కంప్రెషన్ పంపింగ్ అనమాట. పంపింగ్ని బీటీయూ అంటారు. దాన్ని బ్రిటిష్ థర్మల్ యూనిట్స్ అంటే మనం వాటేజ్లోకి కన్వర్ట్ చేసుకుంటాకి ఆ బ్రిటిష్ థర్మల్ యూనిట్ అనేది మనం వాడుకోవడం జరుగుతుంది. దాని ప్రకారం మనకి అంటే ఏంటి, ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్గా మనం ఎగ్జాంపుల్గా ఇక్కడ వాటేజ్ వాటేజ్ తర్వాత బీటీయూ ఈ రెండు మనం తీసుకోవాలి. ఎగ్జాంపుల్గా తీసుకున్నప్పుడు మనం వన్ what అంటే ఒక one watt equal to three point four one B T U, three point four one B T U అనమాట. అంటే ఒక వాట్ ఒక వాట్ అనేది త్రీ పాయింట్ ఫోర్ వన్ బీటీయూతో సమానం అనమాట. అంటే బ్రిటిష్ థర్మల్ యూనిట్స్ ప్రకారం one watt equal to three point four one బీటీయూతో సమానం అనమాట. ఆ త్రీ పాయింట్ ఫోర్ వన్ బీటీయూతో సమానం అనుకున్నప్పుడు మనం ఇక్కడ ఏం చేసాం, ఇక్కడ ninety five to one twenty అనుకున్నాం. ఈ ninety five to one twenty అంటే ఈ మధ్యలో ఎన్ని పాయింట్లు ఉన్నాయి మనకి, నైంటీ ఫైవ్ నుంచి వన్ ట్వంటీకి ఇరవై ఐదు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్. అంటే ఇది ఓల్డ్ కంప్రెసర్, ఇది న్యూ కంప్రెసర్. మనం దీన్ని అంటే వన్ వాట్ని ఇప్పుడు సపోజ్ ఒక one nought seven one nought seven మధ్య మనం వన్ నాట్ సెవెన్ వాట్స్ తీసుకున్నాం వాటేజ్ తీసుకుని త్రీ పాయింట్ ఫోర్ వన్తో మనం త్రీ పాయింట్ ఫోర్ వన్తో మనం కనుక దాన్ని క్యాలిక్యులేట్ చేస్తే మనకి three sixty eight three sixty eight B T U వచ్చింది అనమాట. అంటే కంపెనీ వాడు మనకి కంపెనీ వాడు బీటీయూ ఎంత ఎంత ఇచ్చాడంటే త్రీ సిక్స్టీ ఫైవ్ బీటీయూ ఇస్తాడు, త్రీ సిక్స్టీ ఫైవ్ బీటీయూ ఇస్తాడు. అంటే దగ్గర దగ్గర మనం త్రీ సిక్స్టీ ఎయిట్ వచ్చింది మనకి. అంటే కంపెనీ వాడు ఆ రేంజ్లో అంటే one nought seven wattage one nought seven వాట్లో మనకి ఇది రన్నింగ్ అవుద్దని ఆడు త్రీ సిక్స్టీ ఫైవ్ బీటీయూ అనేది ఇచ్చాడు అనమాట. అంటే మనకి దగ్గర దగ్గర ఆ కంపెనీ వాడు దాంతో ఇప్పుడు వన్ నాట్ సెవెన్ అనుకోండి కొంచెం తగ్గుద్ది అనమాట. వన్ నాట్ సెవెన్ అయితే మనకి కంపెనీ వాడు ఇచ్చిన దానికన్నా తగ్గుద్ది కాబట్టి మనం అంటే వన్ నాట్ సెవెన్ what కాలుతుంది అనేది వాడు ఏంటంటే one nought six one nought six point five watt అట్లా కాలుతుందని వాడు త్రీ సిక్స్టీ ఫైవ్ బీటీయూ అని ఇచ్చాడు. అంటే బ్రిటిష్ థర్మల్ యూనిట్స్ అంత కాలిద్ది అనేది ఇచ్చాడు. అలాగే తర్వాత మనకి మనం సైకిల్స్ అంటే నెక్స్ట్ మూడోది ఏంటంటే సైకిల్స్ అన్నమాట.
సైకిల్ సైకిల్స్ ఎన్ని అనుకున్నాం? సిక్స్టీ సైకిల్స్ అనుకున్నాం. Sixty cycles. ఈ సిక్స్టీ సైకిల్స్ అంటే మనకి సిక్స్టీ సైకిల్స్ అంటే మనం దీన్ని సిక్స్టీ సైకిల్స్ని వన్ బీటీయు అంటే one cycle one cycle equal to one cycle equal to six point one B T U six point one B T U one cycle equal to six point one B T U అనమాట. అలాగే మనం అప్పుడు six point one into sixty sixty cycles అనమాట, అంతే కదా. One cycle equal to six point one B T U అంటే six point one into sixty cycles మనకి త్రీ సిక్స్టీ సిక్స్ బీటీయు వస్తుంది. బీటీయు కంపెనీ వాడు ఇచ్చింది త్రీ సిక్స్టీ ఫైవ్, మనకు వన్ అటు ఇటుగా. అది అంటే ఏంటి, మామూలుగా వాడు ఇప్పుడు కంపెనీ వాడు మనకు ఒక బైక్ కొన్నాం అనుకోండి, వాడు ఎంత మైలేజ్ వస్తుందని ఇస్తాడు. కానీ అంత మైలేజ్ ఎలా వస్తుంది? మనం క్లచ్ ఆపరేట్ చేయకుండా బ్రేక్ వేయకుండా వెళ్తే వచ్చింది. అలాగే ఏంటంటే కంపెనీ వాడు ఇలా త్రీ సిక్స్టీ ఫైవ్ బీటీయు దాని దాన్ని ఇస్తాడు. మనకేంటంటే కొంచెం అదే కొద్దిగా బ్లాక్ అవ్వడం లేకపోతే వోల్టేజ్ డ్రాప్ ఇలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల మనకి ఒక ఫైవ్ బీటీయు ఈ థర్మల్ యూనిట్స్ అనేది మారుతుంది అనమాట. అంటే వాటేజ్ కొంచెం పెరుగుద్ది. అంటే కంపెనీ వాడు ఇచ్చిన దానికన్నా తక్కువ వాటేజ్ అయితే రాదు మనకి, కంపెనీ వాడు ఇచ్చిన దానికన్నా తక్కువ వాటేజ్ రాదు, మనకు ఒక ఐదో పదో వాటేజ్ పెరుగుద్ది. అదే పవర్ అనమాట. కరెంట్ అంటే వాటేజ్ని బట్టి, అంటే మనకు ఒక లెక్క ఉంది కదా, థౌజండ్ what ఒక గంట పాటు యూజ్ చేస్తే ఒక యూనిట్ కాలుతుంది. వెయ్యి వాట్స్ గంట యూజ్ చేస్తే అదంతా ఎలక్ట్రికల్ సెక్షన్. అంటే వెయ్యి వాట్లు యూజ్ చేసామనుకో ఒక గంట యూజ్ చేస్తే ఒక యూనిట్ అనేది గంటకి కాలుతుంది. ఆ క్యాలిక్యులేషన్ ప్రకారం మనకి ఇది ఇలా ఇది మొత్తం హండ్రెడ్ అంటే one ten one ten watt one twenty లోపే కాలుతుంది. అంటే hundred watt one ten watt కాలుతుంది. కాబట్టి ఈ క్యాలిక్యులేషన్ ప్రకారం ఆ బీటీయు అనేది ఆ సైకిల్స్ అనేది అలా ఈ క్యాలిక్యులేషన్ ప్రకారం రన్ అవుతుంది. అయితే ఈ మనం ఇవన్నీ నేర్చుకోవాలా సార్, ఇదంతా ఎందుకు అంటే యాక్చువల్గా అయితే ఇవన్నీ అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఊరికే మీకు కొంచెం నాలెడ్జ్ అంటే దీని మీద కొంచెం అవగాహన కోసం మాత్రమే ఇవన్నీ నేర్పిస్తూ ఉంటాం, అంతేగాని ఇవి ఇవన్నీ నేర్చుకుని repair చేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ ఏంటంటే జస్ట్ మీ క్యాలిక్యులేషన్స్, అంటే ఊరికే అసలు మనకంటూ తెలియాలి కదా. ఇప్పుడు ఆలు నేర్చుకుంటాం, గుణింతాలు నేర్చుకుంటాం, ఇవన్నీ అవసరమా సార్? ఇవన్నీ డైరెక్ట్గా మాకు మనం చిన్నప్పటి నుంచి అన్నీ నేర్చుకునేది ఎందుకు? ఆ తర్వాత మనం అది అలవాటు అయిపోయి పదాలు, పారాగ్రాఫ్లు ఇవన్నీ ఇంగ్లీష్ గ్రామరు ఇవన్నీ ఎందుకు నేర్చుకుంటాం? ఓన్లీ మనకి నాలెడ్జ్ కోసం అన్నమాట. ఇది కూడా అంతే, జస్ట్ మనకి నాలెడ్జ్ అనేది అసలు సైకిల్ అంటే ఏంటి, బీటీయు అంటే ఏంటి, వాటేజ్ అంటే ఏంటి, యాంపియర్ అంటే ఏంటి, అది మనం ఇవన్నీ కూడా ఎందుకు తెలుసుకుంటాం అంటే అవన్నీ కొద్దిగా నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుద్ది. ఆ నాలెడ్జ్ వల్ల మీరు ఈజీగా రిపేర్లు చేయడానికి ఆటోమేటిక్గా మీకంటూ ఒక జ్ఞానం, అంటే మీకు మీకు తెలియకుండానే ఇవన్నీ తెలిసిన జ్ఞానం అనేది వచ్చేస్తుంది అనమాట. దాని గురించి ఇవన్నీ, లేకపోతే మనం repair చేయడానికి ఇవన్నీ అక్కర్లేదు. ఇవన్నీ ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలి, లేకపోతే మనం ఏదన్నా కొత్తది డిజైన్ చేయడానికి మాత్రం ఇవన్నీ ఉపయోగపడతాయి. అయితే ఊరికే తెలుసుకుంటే ముందు ఏంటంటే ఓం ప్రదం ఇవన్నీ తెలుసుకోవాలన్నమాట. తెలుసుకున్న తర్వాత ఏముంది, మామూలుగా మనం పది నిమిషాలు పది నిమిషాలు తెలుసుకుంటాం. దీని గురించి ఒక అవగాహన అనేది మీకు తెలియకుండానే మీలో ఏర్పడిద్ది అనమాట. అది ఆ తర్వాత మనం ఇక్కడి నుంచి మనం ఏం తెలుసుకుంటాం అంటే, ఇక ఇక్కడి నుంచి ఇక్కడికో ఇక్కడికో అయిపోయింది కదా, మనం కంప్రెసర్ గురించి వాటి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఇక్కడి నుంచి ఏం తెలుసుకుంటాం అంటే అసలు కంప్రెసర్ ఎలా వర్క్ చేస్తుంది, ఏ ఏ కంప్లైంట్లు వస్తాయి, ట్రబుల్ షూటింగ్ అంతా మనం ఇక్కడి నుంచి నేర్చుకుందాం నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్.